యేసుక్రీస్తు పునరుత్థానం ప్రతి దాన్ని మార్చింది. ఈ విధంగా మానవ చరిత్ర మొత్తంలో అత్యంత అసాధారణమైన మరియు అస్థిరమైన కాలాలలో ఒకటి ప్రారంభమైంది. తరువాతే ముప్పై సంవత్సరాలు తిరుగుబాటు, అణిచివేత, హింస మరియు తిరుగుబాట్లతో గుర్తించబడతాయి. ఇది ఇంతకు ముందెన్నడూ చూడనిది. మరియు ఈ తుఫాన్ మధ్యలో శిష్యుల సమూహం ఉంది. వారు మెస్సయ్య అని పిలిచే వారి అనుచరులు. యేసు తన ఆశ సందేశాన్ని మరియు మొక్కను కోల్పోయినా మరియు మరణిస్తున్నా ప్రపంచానికి తీసుకెళ్లడానికి చేతితో ఎంచుకున్నారు. ఈ విప్లవకారులు చివరికి ఆధునిక చర్చిగా మారడాన్ని స్థాపించడానికి పోరాడినప్పుడు వ్యతిరేకత మరియు క్రూరమైన హింసను ఎదుర్కొంటారు. వారి తీవ్రమైన విశ్వాసం, ఉత్సాహపూరిత అంకిత భావం ఒకే దేశానికి స్ఫూర్తినిచ్చాయి. ఒక సంస్కృతిని మార్చేసి మానవ చరిత్ర గమనాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఇది వారి కథ, ప్రపంచాన్ని మార్చేసిన విప్లవం యొక్క కథ. కానీ ఇప్పుడు డాక్టర్ డేవిడ్ జెర్మయ్యతో జీవిత మలుపు కార్యక్రమం తిరిగినప్పుడు కథ వెనుక ఉన్న గ్రంథాన్ని, వాటి నుండి మనం నేర్చుకోగల పాఠాల్ని కనుగొనండి.
ఆ మొదటి దినమున అతడు సమాజ మందిరంలో నిల్చుని అతడు హింసించుచున్న క్రీస్తే నిజముగా సజీవ దేవుని కుమారుడని వివరించడం మొదలుపెట్టాడు.
ఈనాటి సౌలు సంభాషణ అనంతర ప్రకంపనలు అనే సందేశంలో మీరు జాయిన్ అవ్వండి.
నాకు తెలీదు, మీరు నాలా ఉండి ఉంటే అయితే నేను ఎక్కువ సమయం బైబిల్ చదువుతూ గడిపాను. కొన్నిసార్లు బైబిల్లోని ప్రజలు ఎలా ఉండేవారా అని ఆశ్చర్యపోతూ ఉంటాను. మీరు ఎప్పుడైనా చేశారా? మనం ఎంతో సమయాన్ని మన కల్చర్ బాహ్య రూపం మీద వెచ్చించడం ఆశ్చర్యంగా ఉండదా? మీరు బైబిల్ని చదివినప్పుడు దాని గురించి దాదాపుగా బైబిల్లో ఏమీ లేదంటే, అంటే మీరు నిజంగా మీ కల్పనను యూజ్ చేయాలి తెలుసుకోవడానికి. ఏమనంటే ప్రజలు వాళ్ళు యేసుని గురించి పెయింట్ చేసిన చిత్రాలను ఎన్నడైనా చూశారా? ఉదాహరణకు యేసు ఎలా ఉండి ఉంటాడనుకున్నారు? ఆ విషయంలో నాకు ఆసక్తి కలిగించిన వారిలో ఒకడు అపోస్తలుడైన పౌలు. ఎందుకంటే వచనాల్లో అతని గురించి చాలా తక్కువ హింట్స్ ఉన్నందువల్ల. ఆరంభపు క్రిస్టియన్ డాక్యుమెంట్స్లో ఒకదాని ప్రకారంగా అతడు నడితరపు సైజు మనిషి, తక్కువ జుత్తు కలవాడు, అతని కాళ్ళు కొంచెం వంకరగా, మోకాళ్ళు చాలా దూరంగా ఉండేవి, పెద్దవైన కళ్ళు, కనుబొమ్మలు కలుసుకుని ఉండేవి, అతని ముక్కు పొడవుగా ఉండేది. మీరు వివరించబడాలి అనుకునేలా కరెక్ట్ విధానం కాదు, అయితే వాళ్ళు అతన్ని అలాగే వివరించారు. ఒక మోడర్న్ రైటర్ అతన్ని బట్టతలవానిగా, దొడ్డికాళ్లు, పొట్టి మనిషిగా వివరించారు, పెద్ద ముక్కు ఉన్నవానిగా, కనుబొమ్మలు కలిసిపోయి నుదుటి మీద చచ్చిన గొంగళి పురుగులా ఉన్నట్లుగా. <laughs> మీరనవచ్చు, అసలు వాళ్లకు అపోస్తలుడైన పౌలుని గురించి అలాంటి విషయాలు ఎలా దొరికాయని. చూడండి, రెండు కొరింథీ పది పది చెప్తుంది, అతని పత్రికలు ఘనమైనవియు బలీయమైనవియునై ఉన్నవి, కాని అతని రూపము కొరగానిది అని.
అపోస్తలుల కార్యములో అతడు పుట్టినప్పటి పేరు సౌలుగానే పరిచయం అవుతాడు పదమూడవ అధ్యాయం వరకు. చాలామంది తప్పుగా అనుకుంటారు, ఏమనంటే దమస్కునకు వెళ్లే మార్గములో అతడు ప్రభువుని ఎదుర్కొన్నప్పుడు ఆయనే సౌలు పేరుని పౌలుగా మార్చాడు అని. అయితే అతని తండ్రి ఒక రోమన్ సిటిజన్ అయినందున సౌలుకు ఒక లాటిన్ పేరు ఉండేది. అతని లాటిన్ పేరు పౌలు. అతని సంభాషణ తర్వాత సౌలు సువార్తను అన్యజనుల వద్దకు తీసుకుని వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అందుకే అతడు తన రోమన్ పేరుని తిరిగి పెట్టుకుని పౌలుగా అయ్యాడు. అన్యులకు మనలో చాలామందికి అలవాటైన పేరు అది. మీతో నిజాయితీగా ఉంటాను, వేరే ఎవరు నా ఊహను, నా ఉత్సాహాన్ని గొప్ప అపోస్తలుడైన పౌలు పరిచర్య కోసం చేసింది నా ఊహను ఆకర్షించలేదు, ప్రభువైన యేసుక్రీస్తు తప్ప. ఈ భూమి మీద ఎవరైనా సరే అత్యంత ప్రభావవంతంగా నడిచినవాడు అతనేనని నేను చెప్తాను. ఈనాటికి ఇన్ని ఏళ్ల తరువాత కూడా అతడు సంఘములకు రాసిన పత్రికలను బైబిల్ తెరిచి చూస్తాము. వాటిని చదువుతుండగా ఉపదేశించబడి, సవాలు చేయబడి, బ్లెస్ చేయబడి కదిలించబడతాము. పౌలు జీవితాన్ని చదివినప్పుడు మీరు ఎంచుకోవలసిన విషయం, అతని పత్రికలను చదివినప్పుడు అతడు ఒక విషయంలో దృఢంగా ఉన్నాడు. అతడు సువార్త కొరకు జీవించాడు. రోమా ఒకటి ఒకటి చెప్తోంది అతడు అపోస్తలుగా ఉండుటకు పిలువబడినవాడు అని. ఈ రోజుని మనం ఈ అద్భుతమైన మనిషికి అంకితం చేద్దాం. ఒక చివరి స్టడీని చేసి అతని సంభాషణ అనంతరం వచ్చిన ప్రకంపనలను చూద్దాం. ఈరోజు మనం చేయబోయేది వింతైన వివరణ అని మీరు అనుకోవచ్చు. అయితే పౌలుకి దమస్కునకు వెళ్ళు మార్గంలో కలిగిన అనుభవము ఒక భూకంపం వంటిదే. అది భావుకమైంది, దృశ్యము, వినదగింది, ఆత్మికమైంది, అసాధారణమైంది. అది పైనుంచి అతని జీవితంలో జోక్యం కలగజేసుకోవడమే. దమస్కు మార్గములో భూకంప కేంద్రము నుంచి వరుసగా అనంతర ప్రకంపనలు ఉన్నాయి. అవి అక్షరాలా బయటకు ఇలా వెళ్లి సౌలు జీవితాన్ని ఎప్పటికీ మార్చివేశాయి. దేవుడు అతని కోసం ప్లాన్ చేసి ఉంచిన పరిచర్య కొరకు అతన్ని సిద్ధపరిచి సమస్తమును ఆ మేలుకొలుపుతో మార్చివేసింది. అతడు ఒక క్రైస్తవుడిగా అయిన తరువాత అతనికి జరిగిన మొదటి విషయం, అతను ఒక కొత్త కుటుంబంలోకి ప్రవేశించాడు. అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చెప్తోంది, వెంటనే అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను. ఒక విశ్వాసిగా సౌలు యొక్క మొదటి పని బాప్తిస్మము ఆజ్ఞకు లోబడ్డం. చెప్పాలంటే ప్రతి విశ్వాసి యొక్క మొదటి పని అదే అయి ఉండాలి, లేఖనము ప్రకారముగా. అదే ఇక్కడ చెప్పబడింది. అది ఎక్కువగా అననీయ చేత నిర్వహించబడింది. అతడు బాప్తిస్మము పొందిన క్షణములో అతడు నాశనం చెయ్యాలనుకుని దమస్కుకు వచ్చిన అక్కడి ప్రజలందరితో కలిసిపోయాడు. అంతేకాదు, వేరే క్రైస్తవులతో కూడా ఏకత్వమయ్యాడు. మనము ఆత్మలో బాప్తిస్మము పొందినప్పుడు బైబిల్ మనకి బోధిస్తుంది, మనము రక్షణ పొందినప్పుడు ఏదో జరుగుతుంది. మనము క్రీస్తు యూనివర్స్ బాడీలోనికి ప్రవేశిస్తాము, ప్రపంచంలో ఏ చోటనైనా సరే ఉన్న క్రైస్తవులందరితో చేయబడిన శరీరంలోనికి. అయితే నీళ్లలో మనము బాప్తిస్మము పొందినప్పుడు మనము స్థానిక సంఘపు విశ్వాసులుగా కూడిన స్థానిక కూడికలోకి ప్రవేశిస్తాం. సౌలు చేసింది అదే. అతడు క్రైస్తవుడిగా అయినప్పుడు వెంటనే బాప్తిస్మమును పొందాడు. మనకు బాప్తిస్మము అంటే ఏమై ఉంటుందో అది సౌలు విషయంలో పూర్తిగా వేరైంది. పౌలు కేవలం క్రైస్తవుడిగానే అయితే అతడు దాంతో అలానే ఉండిపోయేవాడు. అయితే అతడు క్రైస్తవుడయ్యి బాప్తిస్మం పొందినప్పుడు అతడు తన కుటుంబం నుంచి తక్షణమే బహిష్కరించబడ్డాడు. ఇప్పుడు తన పరలోకపు కుటుంబము పట్ల అతని నిజాయితీ అతనికి ప్రధానమైంది. ఎవరైనా క్రైస్తవుడిగా అయినప్పుడు మీకు తెలుసుగా, మనము దేవుని కుటుంబంలోనికి తీసుకోబడతాము అని. ఇప్పుడు నాకు భూమి మీద ఒక ఫ్యామిలీ ఉన్నందుకు సంతోషమే. ఖచ్చితంగా మీరు అలానే ఫీల్ అవుతారనుకుంటాను. అయితే నాకు ఒక ఆత్మికమైన పరలోకపు కుటుంబము ఉన్నందుకు సంతోషంగా ఉన్నాను. విశ్వాసులందరితో చేయబడిన ఆ కుటుంబము. మీ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అవి చాలామంది అనుకునే వాటికంటే ఎంతో పెద్దది. మన కుటుంబంలో ఎంతోమంది సభ్యులున్నారు. ప్రజలకు తెలియదు, అర్థం కూడా చేసుకోలేరు. వారికి యేసుగాని తెలియకుంటే అది వారికి ఏ అర్థాన్ని ఇవ్వదు. మత్తయిలోని ఈ మాటల్ని వినండి. అందుకైన తనతో ఈ సంగతి చెప్పిన వాని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చూపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అని చెప్పెను. మీరు ఒక క్రైస్తవుడైనప్పుడు బైబిల్ చెప్తుంది, మీరు దేవుని కుటుంబమునకు చెందినవారని. కాబట్టి మిమ్మలను బ్రదర్ అని నేను పిలవడం లేదా మీరు ఒక స్త్రీని సిస్టర్ అని పిలవడం సబబే, ఎందుకంటే ప్రభువులో మీరు సహోదరి సహోదరులు కనుక. సౌలు క్రైస్తవుడిగా మారిన తరువాత జరిగిన మొదటి విషయం, ఇది ఎంతో ఉపదేశకరమైన విషయం. బాప్తిస్మము తీసుకున్నాడు, కుటుంబంలోని భాగంగా అయ్యాడు, ఒక కొత్త కుటుంబంలోనికి ప్రవేశించాడు. తరువాత వచనం చెప్తుంది అతను ఒక కొత్త సహవాసాన్ని అనుభవించాడు అని. పంతొమ్మిదవ వచనం ఇలా చెప్తుంది, బాప్తిస్మము పొందెను, తరువాత ఆహారము పుచ్చుకుని బలపడెను, పిమ్మట అతడు దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండెను. లేడీస్ అండ్ జెంటిల్మెన్, మీకు విషయం చెప్తాను. ఏమనంటే, ఒక వ్యక్తి జీవితంలోని నిజమైన యథార్థపు రక్షణ సూచనలు ఏమిటంటే వేరే విశ్వాసులతో సహవాసం చేయాలన్న వారి కొరకే. మొదటి యోహాను మూడు పద్నాలుగు చెప్తుంది, మనము మరణములో నుండి జీవములోనికి దాటియున్నాము అని ఎరుగుదుము. మనకదెలా తెలుసు? మనము సహోదరులను ప్రేమించుచున్నందున. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచియున్నాడు. ఇప్పుడు మీలో కొంతమందికి అది కష్టంగా ఉండొచ్చు, ఎందుకంటే ముందే మీరు క్రైస్తవులంటే నచ్చరని నిర్ణయించుకున్నందువల్ల. వారిలో మీరొకరు కావచ్చును, అయితే మిగతా వారంటే మీకు ఇష్టం లేదు.
అటువంటి వారు నాకు తెలుసు, కొంతమంది నాకు తెలుసు. ఒకలా వాళ్ళకి వేరే క్రైస్తవులంటే నచ్చరు. మీరు దాని నుంచి బయటపడాలి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, మీరు గాని వేరే విశ్వాసులని నమ్మకుంటే ఏదో లోపము ఉన్నట్లే అని. మీరు క్రైస్తవులుగా అయినప్పుడు మీకు మరియు వేరే క్రైస్తవుల మధ్య ఒక అయస్కాంతము వంటిది పెరుగుతుంది. మీకు అదే ఆత్మికమైన డిఎన్ఏ ఉందని గుర్తించడం మీరు మొదలు పెడతారు. మీరంతా ఒకే కుటుంబానికి చెందిన వారిని. సౌలు కన్వర్ట్ అయిన వెంటనే బాప్తిజమం పొంది ఒక కొత్త కుటుంబంలోకి ప్రవేశించాడు. అయితే ఒక కొత్త సహవాసంలోకి ప్రవేశించాడు. అతను ఒక గ్రూప్ ప్రజల్లోని భాగంగా అయ్యాడు. వారితో కలిసి సహవాసాన్ని మొదలుపెట్టాడు. సహవాసం అంటే ఇదేనని అనుకుంటావునా? అతను తిన్నాడు. తినడం సహవాసం అని అనుకుంటాం. అది అందులో ఓ చిన్న భాగమే. బాప్టిస్ట్ చర్చిలో అది దాదాపుగా అంతానే. అయితే ఆ సమయంలో అది ఒక చిన్న భాగం మాత్రమే. తర్వాత అతను ఒక నూతన విశ్వాసమును తెలియజేశాడని బైబిల్ చెప్తోంది. ఇరవయో వచనం అతడు ప్రకటించిన క్రీస్తుని గురించి చెప్తుంది. వెంటనే బైబిల్ చెప్తుంది, సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచు వచ్చెను. దమస్కు మార్గములో అతని అనుభవము అతడు గుర్తించేలా చేసింది ఏమనంటే, అపోస్తలులే సత్యమును చెప్పుచున్నారు అని. ఇప్పుడు వారి సందేశము అతని సందేశమైంది. ఖచ్చితంగా అతని స్వరం తీవ్రత మొదటి రోజున సమాజ మందిరంలో నిల్చుని అతను హింసించుచున్న క్రీస్తు నిజముగా సజీవ దేవుని కుమారుడినని వివరించడం మొదలుపెట్టినప్పుడు ఎంతో బలంగా ఉండి ఉంటుంది. నాకు ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలంటే ఎంతో ఇష్టం. అతడు సృష్టించిన గందరగోళం, అతడు ప్రకటించిన క్రీస్తు మరియు సృష్టించిన గందరగోళము. వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయవారిని నాశనము చేసిన వాడు ఇతడే కాడా? వారిని బంధించి ప్రధాన యాజకుల వద్దకు కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకొనిరి. అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువుపరచుచు దమస్కులో కాపురమున్న యూదులను అతడు కలవరపరచెను. సమాజ మందిరములలో అతడు ప్రకటిస్తూ ఉండగా వినిన వారంతా తమ చెవులను నమ్మలేకపోయారు. ఇతడే కదా అనర్గళంగా క్రీస్తుకు మరియు ఆయన పునరుత్థానమునకు విరోధంగా మాట్లాడినవాడు. మరెలా అతడే వారి సమాజంలో నుంచుని అతడు హింసించిన క్రీస్తునే ప్రకటించుచున్నాడు. ఆత్మ నిండిన పౌలు ప్రకటన మరింత మరింత బలపడింది. వచనంలో ఇలా ఉంది, బలపడెను అని. మరింత ఎక్కువ అధికారముతో క్రీస్తుని ప్రకటించెను. ప్రతి ఒక్క అవకాశముతో అతని సాక్ష్యము మరింత శక్తివంతమైంది. అతని ప్రకటనకు ప్రతిస్పందన మరింత తీవ్రంగా అయింది. లూకా చెప్పింది నాకిష్టం. లూకా చెప్పాడు, పౌలు ప్రకటన యూదులను కలవరపరిచింది అని. ఆ కలవరపరచడం అనే మాట గ్రీకు మాట. అది ముందే అపోస్తలుల కార్యముల గ్రంథంలో పెంతకోస్తు దినమున యెరూషలేం ప్రజల రియాక్షన్లో యూజ్ చేయబడింది. వాళ్ళు కలవరపడిరి, వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు.
సౌలు మారడం అనేది ప్రజల కలవరపాటు రియాక్షన్. ఏది నమ్మాలో ఎవ్వరికీ తెలియలేదు. కాబట్టి ఇప్పుడు ఎంతో స్పష్టంగా అతడు తన నమ్మకాన్ని బాహాటంగా తెలియజేశాడు. అవునా? అతని ఆలోచనను తెలియజేశాడు. ఇప్పుడు అతడు ఒక క్రైస్తవుడని అందరికీ తెలిసింది. అంటే ఒక్కసారి సడన్గా ఎవరైతే క్రీస్తు శత్రువుల ఛాంపియన్గా ఉన్నాడో అతడు క్రీస్తు శత్రువుల ఫోకస్గా మారిపోయాడు. ఇప్పుడు మనం చదవబోయేది సౌలుని చంపుటకు కుట్ర. ఇరవై మూడో వచనం చెప్తోంది, అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతనిని చంపను ఆలోచింపగా వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను. వారు అతని చంపవలెనని రాత్రింబవళ్లు ద్వారముల వద్ద కాచుకొనుచుండిరి. ఈ ఫ్రేజ్ అనేక దినములు గతించినా అనేది బహుశా అరేబియాలో సౌలు ఒంటరిగా గడిపిన సమయమును తెలుపుతుందేమో. అది నిజమే కావచ్చును, ఎందుకంటే ఇరవై రెండు మరియు ఇరవై మూడు వచనాల మధ్యన తొమ్మిదవ అధ్యాయంలో మూడేళ్ల గ్యాప్ ఉంది కనుక. ఈ మూడేళ్ల ఒంటరి కాలము సౌలు జీవితం మరియు పరిచర్య మీద ఎంతో గంభీరమైన ప్రభావమును చూపి ఉంటుంది. కొంతమంది ఈ సమయాన్ని ఇలా చెప్పారు, పౌలు యొక్క, అర్థం చేసుకోండి, అతని సెమినరీ అనుభవము అని. స్పష్టంగా ఈ సమయంలోనే అతడు ఎన్నో గొప్ప విషయాలను దేవుడి నుంచి పొందాడు. వాటినే మన కొత్త నిబంధనలో వ్రాసుకున్నాము. అరేబియాలోని సీనాయి పర్వతం మీదనే సౌలు ఒంటరిగా గడిపిన సమయమని నమ్మేవారు చాలామంది ఉన్నారు. అదేమైనా గుర్తు తెస్తోందా? అక్కడే మోషేకు ధర్మశాస్త్రం ఇవ్వబడింది. అతడు సీనాయి పర్వతం మీదకు వెళ్లి మూడేళ్లు అక్కడ అరేబియాలో గడిపాడు అని. అది ఖచ్చితంగా కొత్త నిబంధనలోని అరేబియా లొకేషన్కి సరిపోతుంది. ఒకవేళ అదే విషయమైతే ఈ వారం నేను చదివిన ఈ మాటల్ని వినండి. పౌలు అరేబియాకు మోషేతోనూ ప్రవక్తలతోనూ మరియు తన సంచిలో కీర్తనలను తీసుకుని వెళ్ళి అతడు దమస్కునకు తిరిగి రోమీయులు, ఎఫెసీయులు మరియు కొలస్సీయులను తన నోటిలోనూ హృదయంలోనూ ఉంచుకుని వచ్చాడు. అద్భుతమైన భావనలో ధర్మశాస్త్రము సీనాయి మీద ఇవ్వబడింది, పౌలు ద్వారా అక్కడ కృప కూడా ఇవ్వబడింది. కనుక అతడు అరేబియా నుంచి తిరిగి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి వచ్చాడు. అతని ప్రకటన గతంలో కంటే లోతుగా వెళ్ళింది. దమస్కులోని యూదులు అతనికి ఎదురు తిరిగారు. ఎలాగైతే సౌలు క్రైస్తవుడు కాకముందు క్రైస్తవుల పట్ల ప్రవర్తించినట్లుగా అతన్ని చంపాలని వాళ్ళు ఆలోచన చేశారు. వచనం అక్షరాలా చెప్తోంది, వాళ్ళు రాత్రింబవళ్లు ద్వారముల వద్ద అతని కోసం కాచుకుని ఉన్నారు అని. ఇప్పుడు అతడు తను క్రైస్తవుడు కాకముందు ప్రజల్లో సృష్టించిన భావాలనే ఇప్పుడతడు అనుభవిస్తున్నాడు, అతడు వారిని వెంటాడినప్పటివి. తర్వాత బైబిల్ అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయంలోని ఇరవై ఐదవ వచనం సౌల్ని కాపాడిన పథకం గురించి చెప్తుంది.
కనుక అతని శిష్యులు రాత్రివేళ అతన్ని తీసుకుని పోయి గంపలో ఉంచి గోడగుండా అతన్ని కిందకి దింపిరి. ఇప్పుడు అది నమ్మడానికి మీకు ఒక కారణాన్ని ఇస్తుంది. బహుశా సౌలు పొట్టిగా ఉండేవాడు అని, ఒక గంపలో పట్టేంత చిన్నగా అతను ఉన్నాడని. మీరు యెరూషలేం మరియు దమస్కు యొక్క ఆర్కిటెక్చర్ గురించి కొంచెం అర్థం చేసుకోవలసి ఉంది. మీరు గాని అక్కడికి వెళ్తే తెలుసుకుంటారు, వాళ్ళు పట్టణపు బయటి గోడను వారి ఇంటి లోపలి గోడల్లో ఒకదానిగా వారి ఇళ్లను నిర్మించుకున్నారు. అంటే చూడండి, ఇక్కడ దమస్కు యొక్క బయటి గోడ ఉంటే ఇక్కడ ఒక ఇల్లు నిర్మించబడింది. అక్కడ ఆ గోడకి ఒక కిటికీ ఉండేది. కనుక శిష్యులు వారి సహోదరులలో ఒకరికి ఆ గోడ మీద ఇల్లు ఉన్న ఒకరిని వెతికి పౌల్ని అక్కడికి తీసుకువెళ్ళి ఆ కిటికీలోంచి అతనిని దాచిన గంపను కిందకు వదిలారు. అతడు దమస్కు నుంచి తిరిగి యెరూషలేముకు వెళ్ళులాగున. గొప్ప ప్లాన్. అసలైతే అది పౌలు మీద ఎంత ప్రభావాన్ని చూపిందంటే దాని గురించి అతను చెప్పాడు. రెండు కొరింథీ పదకొండులో ఇలా రాశాడు, దమస్కులో అరేతా అను రాజు కింద ఉన్న అధిపతి నన్ను పట్టగొరి కావలియుంచి దమస్కీయుల పట్టణమును భద్రము చేసెను. అప్పుడు నేను కిటికీ గుండా గోడ మీద నుండి గంపలో దింపబడి అతని చేతుల నుండి తప్పించుకుని పోతిని. కనుక ఇది అతనికి అవమానకరమైన అనుభవం వంటిదని నమ్మవలసి వస్తుంది. అతడొక బిగ్ షాట్లా అక్కడికొచ్చి క్రైస్తవులందరినీ తిరిగి యెరూషలేముకు తీసుకుని వెళ్ళడానికి రెడీగా ఉన్నాడు. అతడు వెళ్ళినప్పుడు ఒక గంపలో ముడుచుకుని తన క్రైస్తవ స్నేహితుల ద్వారా కిటికీలోంచి కిందకు దింపబడ్డాడు. కొన్నిసార్లు జీవితం అవమానపరుస్తుంది కాదంటారా? అయితే ఇప్పుడు అతని అనంతర ప్రకంపనల ముగింపుకు దాదాపుగా వచ్చేశాం. అతని కొత్త కుటుంబాన్ని చూశాం, కొత్త సహవాసాన్ని, నూతన విశ్వాసాన్ని పొందాడు. అతని చేతుల్లో కొత్త పోరాటం ఉంది. ఇప్పుడు అతనికి ఒక కొత్త స్నేహితుడు దొరికాడన్నది గుర్తిస్తాము. కథలోని ఈ భాగం నాకు ఇష్టం, ఎందుకంటే అతని కొత్త స్నేహితుడు కొత్త నిబంధన పాత్రల్లో నాకు ఇష్టమైన ఒక్కడు గనుక. ఎప్పుడైతే సౌలు దమస్కుని వదిలి వెళ్ళాడో తిరిగి అతడు యెరూషలేమునకు వచ్చాడు. సంఘము ఉన్నది యెరూషలేంలోనే. అతడు తిరిగి వచ్చాడు. ఇప్పుడు అతని ఆలోచన క్రమం ఈ విధంగా ఉండి ఉంటుంది. నేనిప్పుడు ఒక క్రైస్తవుణ్ణి, నేను రక్షణ పొందాను, మహిమ చేత మార్చబడ్డాను, నేను తిరిగి హోమ్ చర్చికి వెళ్తున్నాను, వాళ్ళు చేతులు చాచి నన్ను స్వీకరిస్తారు, వారి చేత ప్రేమించబడతాను, సహవాసములో అంగీకరించబడతాను అని. అవునా? అతడు యెరూషలేంలోనికి వచ్చి శిష్యులతో కలిసికొనుటకు యత్నము చేసెను, కాని అతడు శిష్యుడని నమ్మక అందరూ అతనికి భయపడిరి. యెరూషలేం విశ్వాసులు సౌలు నిజంగా మారిపోయాడన్న దాన్ని ఒప్పుకోలేకపోయారు. అతడు గతంలో ఎలా ఉన్నాడో అలా గుర్తు చేసుకున్నారు. ముందుగానే వారికి తెలుసు, లేదా క్రీస్తు అనుచరుల పట్ల అతని క్రూరమైన హింసను గురించి వాళ్ళు విన్నారు. ఇప్పుడు తను ఒక క్రైస్తవుణ్ణి అని అతను దావా వేస్తున్నాడు. అతడు సంఘం లోపలికి చొరబడ్డానికి ట్రై చేస్తున్నాడు అనుకున్నారు.
అప్పుడు విశ్వాసుల పట్ల అతనికున్న ద్వేషాన్ని విజయవంతంగా చూపించగలననుకుని యెరూషలేంలోని శిష్యులలో ఒక్కరు కూడా అతను తిరిగి వచ్చినప్పుడు అతడు వారితో కలవాలనుకున్న దాని గురించి వినడానికి గాని సిద్ధంగా ఉన్నట్లు లేరు. ఒక్క పేరు కూడా చెప్పలేరు ఇలా అన్నవారిది, హేయ్ నీవు కూడా వచ్చి మాలో ఒకడిగా ఉండు అని. కనుక ఒక కొత్త విశ్వాసిగా అతను వచ్చాడు. అంటే సంఘము చేత అతను అంగీకరించబడలేదు, ఎవరి చేత కూడా. నాకిష్టమైన వ్యక్తి ప్రవేశం, బర్నబా యొక్క స్నేహము. అయితే బర్నబా అతన్ని దగ్గరికి తీసి అపోస్తలుల వద్దకు తోడుకుని వచ్చి అతడు త్రోవలో ప్రభువును చూచెననియు ప్రభువు అతనితో మాట్లాడిననియు అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించెననియు వారికి వివరముగా తెలియపరచెను. బర్నబా యొక్క కథ ఎంత అద్భుతం అయినదో. బర్నబా అనే పదానికి అర్థం ఓదార్పుకి కుమారుడు అని, లేదా ఇంకా మంచిదైతే ప్రోత్సాహమునకు కుమారుడు. చాలా ఏళ్ల క్రితం ప్రోత్సాహం మీద నేను ఒక పుస్తకాన్ని రాశాను. అందులో బర్నబాని గురించి ఒక అధ్యాయం ఉంది. ఆ అధ్యాయం యొక్క టైటిల్ మిస్టర్ ప్రోత్సాహము. బైబిల్లో బర్నబాని ఎక్కడ చూచినా ఎప్పుడూ ఎవరో ఒకరికి హెల్ప్ చేస్తుంటాడు. అంటే నేను తమాషా చేయడం లేదు. అతన్ని ఎక్కడ చూచినా అతని పేరు కొత్త నిబంధనలో చాలాసార్లు వస్తుంది, అపోస్తలుల కార్యములలో చాలాసార్లు ఉంది. అయితే ఎప్పుడూ ఎవరో ఒకరికి హెల్ప్ చేస్తుంటాడు. అటువంటి వారి వద్ద ఉండడం మీకు ఇష్టమే కదా. నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు కొన్నిసార్లు నేను వారితో ఉన్నప్పుడు తర్వాత వారికి చెప్తాను, మీతో కలిసి ఉండడం నాకు ఇష్టం, ఎందుకంటే నేను మీతో కలిసి ఉన్నప్పుడు నాకెప్పుడు ఇంకా మంచిగా చేయాలనిపిస్తుంది అని. ఎప్పుడు ఇంకా మంచివానిగా ఉండాలనుకుంటాను మీతో ఉన్నందున. మీకు అలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? బర్నబా ఎటువంటి వ్యక్తి అంటే, ఒకవేళ మీరు అతని వద్దగానే ఉంటే మీకు తెలుసు, ఒకవేళ అతను సహాయం చేయగలిగింది ఏమైనా ఉంటే అది అతను ఎప్పుడూ హెల్ప్ చేయడానికి సిద్ధమేనని. సౌలు ఇప్పుడు తిరిగి సంఘానికి వచ్చాడు. ఎవరూ అతన్ని నమ్మరు, అతన్ని ఎవరూ నమ్మాలని అనుకోలేదు. కనుక అక్షరాల అతను దేశము లేని మనిషి. దమస్కులో అతన్ని అంగీకరించలేదు. ఇప్పుడు యెరూషలేంలోని సంఘములో బర్నబా వచ్చేంత వరకు అంగీకరించలేదు. బర్నబా చెప్పాడు, హేయ్ నువ్వు నాతో రా, నేనంతా చూసుకుంటాను. అతడు తన చేతులు అతని చుట్టూ వేసి అతన్ని తీసుకుని సంఘం ఎదుట నిలబడి వారికిలా చెప్పాడు, నా మాట వినండి, ఇతనికి ఏం జరిగిందో నాకు తెలుసు. దమస్కు మార్గంలో ఇతడు యేసుక్రీస్తుని కలిశాడు. మీకు నేను మరొక విషయం చెప్తాను. ఇతను ప్రకటిస్తుండగా నేను విన్నాను, ఇతడు యథార్థమైన డీల్. అంతేకాదు, ఇతను క్రీస్తులో విశ్వాసి. అతడు తన చేతుల్ని అతని చుట్టూ వేసి సహవాసములోనికి తీసుకుని వెళతాడు. మీకు తెలుసా, ఒక ప్రోత్సాహకుడు దేన్నైనా తెలియజేయాలంటే గుర్తేమిటో, అతడెప్పుడూ ఓడిన వ్యక్తి విషయంలో ఛాంపియన్గా ఉండడానికి సిద్ధపడతాడు. అతడు ఆ వ్యక్తి యొక్క బ్యాండ్ వేగంలోని అందరూ కిందకి దూకేసినప్పుడు ఇతడు పైకి దూకుతాడు. సౌలు బ్యాండ్ వేగంలో ఒక్కరూ లేరు, అతనికి వేగనే లేదు, అతడు ఏమీ లేకుండానే ఉన్నాడు. అయితే బర్నబా అతని దగ్గరికి తీసుకుని, చూడు, నీకు నేను హెల్పర్గా ఉంటాను అని.
మరొకసారి దేవుడు తన ప్రజల్ని ఎలా కేర్ తీసుకుంటాడో చూడగలం. అంటే మళ్ళీ సౌలుకి అవసరమైనప్పుడు ఒక స్నేహితుణ్ణి ఇచ్చాడు. అతని కళ్ళు తెరవబడ్డానికి ఆయన అననీయను తీసుకుని వచ్చాడు. ఉండడానికి ఇల్లు కావలసి వచ్చినప్పుడు యూదాని తీసుకుని వచ్చాడు. ఇప్పుడు అతడు సంఘములోనికి రావడానికి బర్నబాని సహాయముగా తీసుకుని వచ్చాడు. ఇక చివరికి ఒక కొత్త శత్రువు నుంచి తప్పించుకున్నాడు. అతడు యెరూషలేములో వారితో కూడా వచ్చుచూ పోవుచూ ప్రభువు నామమును బట్టి ధైర్యముగా బోధించుచు గ్రీకు భాషను మాట్లాడు యూదులతో మాట్లాడుచూ తర్కించుచుండెను. వారు అతనిని చంప ప్రయత్నము చేసిరి గాని సహోదరులు దీనిని తెలుసుకుని అతనిని కైసరయకు తోడుకుని వచ్చి తూర్పునకు పంపిరి. అతడు తార్సులో ఉన్నప్పుడు ఏం జరిగిందో మీకు చెప్పడానికి నాకు సమయం లేదు, లేదా అతని జీవితంలో అనంతర ప్రకంపనల్లో ఉన్న వేరే విషయాలను చెప్పడానికి గాని. అయితే ఈరోజు ఇక్కడున్న వారందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. దేవుడు అతని జీవితంలోనూ మరియు మన జీవితాల్లోనూ ఎలా వర్క్ చేస్తాడన్న దాని గురించి. మీరు బైబిల్ని చదివితే, జాగ్రత్తగా గాని చదివితే మీరు ఒక ఆసక్తికరమైన విషయాన్ని చూడగలరు. ఏమిటంటే దేవుని హృదయంలో తన ప్రజలను ఏర్పరిచే సమయములు పరిచర్య సమయములంతా ముఖ్యమైనవి అని తెలియజేస్తాయి. మీకు తెలిసిన వారిని గురించి ఆలోచించండి. ఎవరైతే దేవుడు వారిని చేయమన్నది చేయడానికి రెడీ అవడానికి ఎన్ని సంవత్సరాలు వెచ్చించారో. నేనిప్పుడు మాట్లాడుతున్నది మోషే, యోసేపు ఇంకా దావీదు గురించి. మీకు తెలుసా, దావీదు రాజుగా అవడానికి ముందు మూడుసార్లు రాజుగా చేయబడ్డాడని. అతడు అప్పటికే రాజుగా ప్రకటించబడినా అతడు అప్పటికీ తన గొర్రెలను కాచుకుంటూ ఉన్నాడు. పౌలు గురించి ఆలోచించండి. అతని జీవితంలో దేవుడు ఏం చేస్తున్నాడో ఆలోచించండి. ఈ ఒంటరి సమయాలన్నిటి గురించి ఆలోచించండి. పౌలు క్రీస్తు వైపుకు మారాడు అన్న నిజం గురించి ఆలోచించండి. దానర్థం శ్రమల అనంతర ప్రకంపనల్ని అనుభవిస్తూ కేవలం కొన్నేళ్లలోనే అతనికి రెండు హత్యా ప్రయత్నాల అనుభవం కలిగింది. లెక్కలేనన్ని కష్టాలు. త్వరలోనే అతడు రాళ్లతో కొట్టబడి లుస్త్రాలో చావడానికి వదిలివేయబడి ఫిలిప్పీ చెరసాలలో కొట్టబడ్డాడు. తెస్సలోనికైకు బలవంతంగా పారిపోయాడు. చెప్పాలంటే అతడు ఇంకా మొదలే పెట్టలేదు. మీకు తెలుసా, నేను చదివిన ఒక కమెంటేటర్ ఇలా అన్నారు, ఇది నిజంగా ఈనాటి ప్రజలకు క్రైస్తత్వమును గురించి ఉన్న ఐడియాకి కొంత నష్టాన్ని కలిగిస్తుంది అని. ఏమనంటే క్రైస్తవులుగా అయినప్పుడు మీ సమస్యలన్నీ పోతాయి అని. సౌలుకి ఆ విధంగా జరగలేదు. అతను క్రైస్తవుడిగా మారినప్పుడు అతనికి మరింతగా గతంలో ఎన్నడూ లేనన్ని కష్టాలు వచ్చాయి. అతని జీవిత కథను విన్నప్పుడు మనం గుర్తించిన విషయం ఏంటంటే మనకు అసలు ఏమీ తెలియని అతని జీవితం ఎంతో ఉంది అని. ఎందుకంటే అది ఇక్కడ ఆరంభంలో అంతా మౌనంగా కింద జరిగిపోయింది కనుక. నేను వారాలో లేక నెలల గురించో చెప్పడం లేదు, నేను చెప్పేది ఏళ్ల గురించి. ఎన్నో ఏళ్లు దేవుడి మనిషి జీవితంలో కార్యము చేస్తున్నప్పుడు అతన్ని పూర్తి ప్రపంచం మీద ప్రభావం చూపే చోటికి కదిలించడానికి ఏర్పాటు చేయడానికి చివరికి ఆయన అతన్ని చేర్చాడు.
పౌలుని గురించి ఆలోచించినప్పుడు అతడు జీవితంలో సాధించిన గొప్ప సాధనను చూస్తాము. ఎన్నో ప్రయాణాలు, వ్రాసినవి, అతని బోధన. అయితే ఈ ఏర్పాటు అంతటికి మించి అతడు దూరంగా ఒంటరిగా గడిపిన సమయం మీద మనం కొంత గమనం ఉంచాలి. డోనా నేను సెమినరీలో ఉండగా కొన్నిసార్లు నేను ఆమెను అడిగేవాణ్ణి, అసలు మనం ఇక్కడ ఈ సెమినరీలో ఏం చేస్తున్నట్టు అని అడిగేవాణ్ణి. నేను సెమినరీ స్టూడెంట్గా ఉన్నప్పుడు ఫోర్ట్ వర్త్లో ఒక చర్చిలో సేవ చేసేవాళ్ళం. అక్కడున్న ఒక బైబిల్ చర్చిలో వీకెండ్లో అక్కడికి వెళ్లేవాళ్ళం. నేను ఒక యూత్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాణ్ణి. అలాగే కాయర్ని డైరెక్ట్ చేశాను. డోనా ఇంకా నేను ఇద్దరం ఆ చర్చికి అంకితమైపోయాం. మాకు పరిచర్య అంటే చాలా ఇష్టం, ప్రజలతో ఉండడం మాకు ఇష్టం. అయితే ప్రతి సండే నైట్ మేము కారులో వెనక్కి వెళ్లేవాళ్ళం. వెనక్కి వెళ్ళినప్పుడు తిరిగి సెమినరీకి వెళ్తాం. సెమినరీ అంటే క్లాస్ రూమ్స్, లైబ్రరీలు, క్యారల్స్. ఆ మాట గురించి ఈ వారం వరకు నేను అసలు ఆలోచించనే లేదు. లైబ్రరీ, క్యారల్స్ అంటే ఏంటో తెలుసా? అది ఒక మెటల్ డెస్క్, సెట్ చేయడానికి అంత పెద్దదేమీ కాదు. లైబ్రరీ వెనుక అవి జామ్ అయి ఉంటాయి. గంటల కొలది అక్కడ కూర్చొని చదువుతూ స్టడీ చేయాలి. ఫోర్ట్ వర్త్ నుంచి మేము తిరిగి ఇంటికి వస్తుండగా ఆమెతో అనేవాణ్ణి, హనీ, నాకు వెళ్ళి బోధిస్తే బాగుంటుందనిపిస్తోంది, ఎక్కడో ఒకచోట చర్చిలో ఉండాలని ఉంది అని. సీడర్విల్ కాలేజీ నుంచి గ్రాడ్యుయేట్ అయిన మా ఫ్రెండ్స్ చాలామంది నేను బ్యాచిలర్స్ డిగ్రీ చేసినప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళి బోధించేవాళ్ళు. వాళ్ళు వెళ్ళి చర్చిలను ఆరంభించారు. వారి వద్ద నుంచి అది ఎంత గొప్పగా ఉందో, ఎంత వినోదాన్ని పొందుతున్నారో, ప్రజల రక్షణ పొందుతున్నారో, చర్చ ఎలా ఎదుగుతోందో వార్తలు వస్తుండేవి. నేను ఒక క్యారల్ రీడింగ్ బుక్ వద్ద కూర్చుని ఉన్నాను. కొన్నిసార్లు బుక్స్ అంత ఆసక్తికరంగా ఉండేవి కావు. అయితే ఒక్కటి మాత్రం చెప్పాలి, నేను వెనక్కి తిరిగి చూస్తే దాన్ని వదిలేనందుకు ఎంతో సంతోషంగా ఉంది. నేను అక్కడ కూర్చుని స్టడీ చేసి నేర్చుకున్నందుకు. ప్రజలకు చెప్తూ ఉంటాను, అన్నేళ్లు నేను అక్కడ గడపడం ఒక నుయ్యిని తవ్వినట్టు ఉంది అని. బయటకు వచ్చినప్పటి నుంచి ఆ నుయ్యి నుంచి నీరు తాగుతూ ఉన్నాను అని. అలా ఎందుకంటానంటే నాకున్న అదే ఫీలింగ్ కొంతమంది యవ్వనస్తులకు ఉంది. ఆ ఏర్పాటు లేదా చదువు టైం వేస్ట్ అన్నది ముందుకు సాగిపోండి. నేనిక్కడ చెప్పడానికే ఉన్నాను. నాకు తెలిసి వేరే ఏది మీకు హెల్ప్ చేసేది ఉండదు రెడీ అవడానికి. రెడీ అవ్వడం కంటే మనము మంచి చదువుని పొందాలన్నదే దేవుని చింత. యోసేపుకు, ఏలియాకు, యోహానుకు, పౌలుకు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుకు కూడా ఆయన తర్ఫీదునిచ్చాడు ఆయన మానవత్వపు సమయంలో. దేవుని సెమినరీలో కేవలం కొంతమంది విశిష్టమైన గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. వారి జీవితాల నుంచి గుర్తించదగ్గ ఫలితాలు కేవలం వాళ్ళు వరములు పొందినందునో లేక సరైన సమయంలో జీవించినందునో కాదు, వాళ్ళు యూజ్ చేయబడ్డానికి రెడీ అయ్యారు.
మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను ఏమనంటే, మీ జీవితం మీద దేవుని హస్తం ఉంటే ముందుగా మీరు చేయవలసింది రెడీ అవ్వడం. కొన్నిసార్లు అది కష్టమే. మీరు మిషనరీలను అడగండి, ఎవరైతే ఒక భాషను నేర్చుకోవడానికి లేదా ఒక కల్చర్ని నేర్చుకోవడానికి మూడేళ్ల సమయం వెచ్చిస్తారో రెడీ అవ్వడానికి. అయితే వాళ్ళు రెడీ కాకుంటే సేవ చెయ్యలేరు. దేవుని వాక్యం మీద రెడీ అవ్వడానికి ఒక ప్రీమియం ఉంది. మరింత ఎక్కువగా నేను లేఖనాలు చదువుతుండగా దాన్ని చూడగలను. మీరు ఒక నిర్ణయానికి రావాలి. ఏమనంటే దేవుణ్ణి డిస్టింక్షన్తో సేవించాలనుకుంటే మాత్రం మీరు రెడీ అవ్వాల్సిందే. మీరు రెడీ అయితే మీ జీవితంలో దేవుడు ఏదో గొప్పగా చేస్తాడు. హల్లెలూయా. ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మనం దేవుని వాక్యాన్ని ఎంత ఎక్కువగా అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుకుంటాడని మనం అంత ఎక్కువగా అర్థం చేసుకుంటాం. ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికి పశ్చాత్తాపం చెందడం, మీ ప్రభువు మరియు రక్షకుడిగా మారమని క్రీస్తుని అడగడం. దేవుని ఉచిత రక్షణ బహుమతిని అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే మీ నిర్ణయాన్ని ఇతర క్రైస్తవులతో నమ్మదగిన మంత్రిత్వ శాఖలో లేదా స్థానిక చర్చిలో పంచుకోవాలని, కొత్తగా కనుగొన్న మీ విశ్వాసంలో మీ వృద్ధిని కొనసాగించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపులో మిమ్మల్ని మళ్లీ ఇక్కడ చూడ్డానికి నేను ఎదురు చూస్తున్నాను.